Srinivasa Mangapuram Shri Kalyana Venkateswara Swamy వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజైన మంగళవారం ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు రథాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. భజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఉత్సవం కోలాహలంగా సాగింది. భక్తులు కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీవారి రథాన్ని దర్శించిన వారికి జన్మాది దుఃఖాలు నశించి మోక్షం లభిస్తుంది. రథస్థుడైన మాధవుడిని దర్శిస్తే పునర్జన్మ ఉండదని అర్చకులు తెలిపారు.
சேத்திரகோட துள்ளானே தேய்மகள்.
కాగా రాత్రి అశ్వవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి deputy E O Varalakshmi, S E Manoharam, E E Jaganmohan Reddy, V G O Sadalakshmi, A E O Gopinath, Vaikhanasa ఆగమ సలహాదారులు మోహన రంగాచార్యులు, సూపరింటెండెంట్ రాజకుమార్, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు మునికుమార్, ధనశేఖర్, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజైన బుధవారం ఉదయం చక్రస్నాన ఘట్టం వైభవంగా జరగనుంది. ఇందులో భాగంగా ఉదయం తొమ్మిది నుండి పది గంటల వరకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. అనంతరం ఉదయం పది గంటలకు ఆలయం ఎదురుగా గల పుష్కరిణిలో చక్రతాళ్వార్కు శాస్త్రోక్తంగా చక్రస్నానం జరగనుంది.
నందకిశోర గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద శ్రీ శ్రీనివాస గోవింద నందకిశోర గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద శ్రీ శ్రీనివాస గోవింద. సువర్ణరథరంగడోలోత్సవ సంశోభితుడు సువర్ణరథరంగడోలోత్సవ సంశోభితుడు నవమన్మధుడు అధికనుడు కమనీయ రస చిద్విలాసుడు శ్రీనివాసుడు శ్రీనివాసుడు